మనం యుగాంతంలో ఉన్నామండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు రాకడం గుర్చిన సూచనలు ఎన్నో మనకి మత్తయి సువార్తలో మనకి బోధిస్తూ వచ్చారండి, ఉపదేశిస్తూ తెలియచేస్తూ వచ్చారు. మనము అన్ దుర్దినాల్లో ఉన్నామండి, అపాయకరమైన దినాల్లో మనం ఉన్నాము. ఇది చెడు కాలం అని ప్రసంగి చెప్తూ ఉన్నాడు. అయితే ఈ చెడు కాలంలో, ఈ అంచె దినాల్లో, ఈ అపాయకరమైన దినాల్లో, ఈ దుర్దినాల్లో మనం చేయవలసిన పని ఉందండి. అదేంటిదో మనం ఒకసారి చూసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో ప్రభు ఇలా సెలవిస్తున్నారు. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది. అన్నిటికీ అంతం సమీపమై ఉన్నదండి. ఇక ఈ సృష్టి అంతా ఇంకా లయమైపోవడానికి సిద్ధంగా ఉన్నదని పేతురు గారు తన పత్రికలో స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాగా నిజమే, అన్నిటికీ అంతం సిద్ధంగా ఉంది, అంతం అయిపోతూ ఉంది. కా మనం పరిశీలన చేసినట్లయితే సృష్టిని కానీ, సృష్టిలో ఉన్న క్రమాలు కానీ మనం ఆలోచిస్తున్నప్పుడు మనిషిని దేవుడు చేసినటువంటి తన పోలికలో తన స్వారూప్యంలో చేస్తున్నటువంటి మనిషిని మనం గమనిస్తున్నప్పుడు మనకు అర్థమవ్వాలండి, దేవుని రాకడ సమీపంగా ఉంది, అంతం సమీపంగా ఉంది, అన్నిటికీ అంతం సమీపంగా ఉంది అనేది మనకి అవగాహన. అయితే నిజమే, అన్నిటికీ అంతం సమీపంగా ఉంది. అయితే నువ్వు నేను ఏం చేయాలని దేవుడు బోధిస్తున్నాడు? పరిశుద్ధాత్మ దేవుడు ఏం తెలియజేస్తున్నాడంటే స్వస్థ బుద్ధి గలవారమై ఉండాలట. మనం మన బుద్ధికి స్వస్థత కావాలండి. మన శరీరానికి స్వస్థత ఏ రీతిగా కావాలో, మన శరీరానికి స్వస్థత ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు, లేకపోతే బీపీ వచ్చినప్పుడు, షుగర్ వచ్చినప్పుడు మనం స్వస్థత కావాలి, విడుదల కావాలని మనం కోరుకుంటాం కదండి. అలాగే మన బుద్ధికి స్వస్థత కావాలండి. మన బుద్ధి చంచలత్వం కాకుండా ఉండాలి, అస్థిరమైనదిగా ఉండకూడదు, స్థిరమైనదిగా మన బుద్ధి ఉండాలి. మన బుద్ధికి ఏది ఉండకూడదో అది ఉండకుండా చూసుకోవాలి. మన బుద్ధికి కూడా స్వస్థత కావాలంటండి. మన బుద్ధికి కూడా రోగాలు ఉన్నాయండి. ఆ రోగాలు ఏంటంటే అసూయ, కోపము, ద్వేషము, ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఈ లోకంలో ఉన్న ప్రతిదీ అనుభవించాలనేది బుద్ధికి పుడతా ఉంటుందండి. మనిషికి తప్పిపోయిన కుమారుడికి కూడా అలాగే పుట్టిందండి. తండ్రి దగ్గర నుంచి తన ఆస్తిని అంతటిని తీసుకుని వెళ్ళి దూరంగా వెళ్ళిపోయి అంతా పాడు చేశాడండి. మన బుద్ధి ఎప్పుడు కూడా పాడు చేసుకునే బుద్ధే, నాశనం చేసుకునే బుద్ధే, పనికిమాలిన బుద్ధి అండి మన బుద్ధి. అందుకే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే బుద్ధికి స్వస్థత కావాలంటున్నాడు దేవుడు. రెండవదిగా ఏమంటున్నాడంటే మనం ప్రార్థన చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారే ప్రార్థన చేయుటకు మనం మెలకువగా ఉండాలి. మూడు విషయాలు మనం ఇక్కడ చేయాలి. అంత సమీపంగా ఉందని మనం గుర్తెరిగిన వారమే, గుర్తుపెట్టుకున్న వారమే. ఒకటి, మన బుద్ధికి స్వస్థత కలగాలని మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నా బుద్ధికి స్వస్థతనివ్వు నాయన, నన్ను కడుగు నాయన, నన్ను శుద్ధి చేయనాయన, నన్ను పవిత్రపరచు ప్రభువా అని దేవుని సన్నిధిలో మనం మనం ఆ రీతిగా మన కొరకు మనం ఆ రీతిగా ప్రార్థన చేసుకునవలసిన వారమై ఉన్నాం. ప్రార్థన చేయుటకు మనము మెలకువగా ఉండాలంట. ప్రార్థన చేయాలి, మెలకువగా మెలకువగా ఉండాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రతి క్షణము మనం దేవునితో మాట్లాడుకుంటూ ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి. ఈ యొక్క ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనదండి. మనకు ఊపిరి లేకపోతే ఎలా బ్రతకలేమో, అలాగే ప్రార్థనలు చేయకపోతే మనం బ్రతకలేమండి. మనం బ్రతకమండి, చచ్చిపోతామండి. ఆధ్యాత్మికంగా మనం చచ్చిపోతాం. అందుకే ప్రార్థన చేయాలి. ప్రార్థన చాలా ప్రాముఖ్యము. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థన యొక్క ప్రాముఖ్యత గురించి చాలా చెప్పారు. ఆయన కూడా ప్రార్థన చేశారండి. ఉదయమే లేచి ప్రార్థన చేశారు, ఒంటరిగా ప్రార్థన చేశారు, కొండ మీదకు వెళ్ళి ప్రార్థన చేశారు, గెత్సెమనే తోటలో ప్రార్థన చేశారు. ఆయన కూడా చాలా మరి విషయాల్లో ప్రార్థన ప్రాముఖ్యతను మనకు పదే పదే గుర్తు చేస్తూ వచ్చారు. విసుకక ప్రార్థన చేయాలని తెలియజేస్తూ ఉన్నారు. మెలకువగా ఉండి ప్రార్థన చేయాలని చెప్తారు. రోమీయులకు రాసిన పత్రికలో కూడా ఆత్మయందు తీవ్రత గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి మనం ప్రార్థన చేయాలని మరి ప్రభు తెలియజేస్తూ వచ్చారు. మరి ఒకటో యోహానులో కూడా ప్రార్థన చేయటంలో మనం స్థిరంగా ఉండాలని ప్రభు తెలియజేస్తూ వచ్చారు. ప్రార్థన ప్రతి ఒక్కరూ ప్రార్థన చేశారండి. ప్రార్థన చేయకుండా ఎవరు ఆధ్యాత్మికమైన జీవితంలో దేవునితో నడవకో నడవలేరండి. ప్రార్థన చేయకుండా దేవునితో నడవనే నడవలేరండి. మనం ముందున్న పితరులందరూ కూడా దేవునితో నడిచారు అంటే వారు ఎంతో ప్రార్థన చేశారు. మోషే గారు నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అనేక మంది అనేక విధాలుగా ప్రార్థన చేస్తూ వచ్చారు. మరి మోషే గారు ఇశ్రాయేల్ జనాంగం గురించి దేవుని దగ్గర మొరపెడుతూ, అయ్యా వారిని క్షమించండి, వారిని కనుక నువ్వు క్షమించకపోతే జీవగ్రంథంలో నుంచి నా పేరు తుడిచిపెట్టమన్నాడు. మరి ప్రార్థన యొక్క విశ విశిష్టత చాలా గొప్పదండి. సొలొమోను గారు ప్రార్థన చేశారు, దావీదు గారు ప్రార్థన చేశారు, సమూయేలు అంటున్నారు ప్రార్థన చేయకపోవడమే పాపం అంటున్నారు. మరి ప్రార్థన మనం ప్రార్థన చేద్దామండి. ప్రార్థన చేయకుండా ఏది జరగదండి. ప్రార్థన చేస్తే సమస్తము సాధ్యపరుస్తాడండి దేవుడు. ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడండి. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు అని ఆయన పేరుందని, ప్రార్థన చేయవారు ప్రార్థన ఆలకించి ఆయన కృప చూపించే దేవుడండి. కాబట్టి ప్రార్థన చేద్దాం, మెలకువగా ఉందాం, ప్రార్థన చేద్దాం. అపవాది ఎవరు మృంగుదురని గర్జించు సింహం వలె వాడు తిరుగుతూ ఉన్నాడు. వాడు తిరుగుతూ ఉన్నప్పుడు వాటి యొక్క నోటిలోనికి నువ్వు వెళ్లకుండా ఉండాలంటే, ఆ వాడి యొక్క ప్రయత్నాల్లో నువ్వు పడకుండా ఉండాలంటే మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతో ఉంది. కాబట్టి మనం స్వస్థత బుద్ధి కలిగిన వారమే ప్రార్థన చేయుటకు మనం మెలకువగా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రార్థన యొక్క విశిష్టత మాకు తెలియచేసినందుకు మీకు వందనాలు స్తోత్రాలు నాయన. అవును నాయన, అన్నిటికీ ఎంతో సమీపంగా ఉంది కాబట్టి స్వస్థత బుద్ధి కలిగిన వారమే ప్రార్థన చేయటం మెలకుగా ఉండే కృప ధన్యత నాకు మాకు మా ప్రియులందరికీ అనుగ్రహించండి. మెలకువ కలిగిన జీవితం దయచేయండి. నిజంగా లేఖనాలు సెలవిస్తుండగా అపవాది ఎవరు మృంగుదునా అని గర్జించే సింహం వలె వాడు తిరుగుతూ ఉన్నాడు ప్రభువా. మరి అది మేము ఎరగటానికి నాయన మాకు కావాల్సిన తెలివి, జ్ఞానం, వివేచన, వివేకము అనుగ్రహింపచేయమని మా ప్రియులందరినీ ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నింపుతూ నడిపించమని మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు కృప మీకు తోడైండి నడిపించును గాక. ఆమేన్.